దిష్టి గుమ్మడికాయని ఏ రోజున కట్టాలి? దిష్టి గుమ్మడికాయని ఆదివారం మాత్రమే కట్టాలి. ఎందుకంటే ఆదివారము మనము భానువారం అనుకుంటాం కదా, అంటే సూర్యుడికి ఎక్కువ ప్రీతిపాత్రమైన వారం ఏదయ్యా అంటే భానువాసరి, అంటే ఆదివారం. ఆదివారం రోజున మనము మనకి ఆ గుమ్మడికాయ ఏదైతే ఉందో బూడిది గుమ్మడికాయ కదా, ఆ బూడిది గుమ్మడికాయకి బొట్లు పసుపు అవన్నీ పెట్టేసి దాన్ని దిష్టి అనుకోకుండా మనకి ఏ ఆపద రాకుండా కాపాడేది ఇంటి ముందు కట్టుకోవడానికి అది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంట్లోకి ఎవరైనా వచ్చినా కానీ మొట్టమొదటి దృష్టి ఎక్కడ పడుతుంది అంటే గుమ్మడికాయ మీద పడుతుంది. వాడు చెడు దృష్టి ఉన్నా కానీ ఆ గుమ్మడికాయ గుంజేసుకుంటూ ఉంటుంది అనమాట. అందుకనే ఆ దృష్టి దోషం పోగొట్టుకోవడానికి మనం గుమ్మడికాయను కడతాం. ఆ గుమ్మడికాయ ఎక్కడ కట్టాలి? వీధిలో గుమ్మాన్ని కట్టాలి. ఎప్పుడు కట్టాలి? ఆదివారం మాత్రమే కట్టాలి.